అందరికీ నమస్తే అండి. ముందుగా ఈ కాయలు ఏమంటారో మీ సైడ్ అయితే కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే కందికాయలు అంటారు. ఇవి పండగ ముందలైతే, సంక్రాంతి ముందలైతే మా సైడ్ అయితే బాగా అయితే వస్తాయి. ఇవి అనపకాయలని వస్తాయండి. ఇటు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ చేసుకోవచ్చు, పప్పు కూడా అయితే చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కర్రీ చేసుకోరాని కానీ మార్కెట్లో అయితే తీసుకుంటే వన్ ట్వంటీ అలా చెప్పి హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. జా పప్పులు ఇవి చాలా ముదురుగా ఉన్నాయి. ఇవి హైబ్రిడ్ మామూలుగా అయితే మామూలుగా అయితే తోటలలో నాటు అయితే రాలేదు, కానీ ఇవి హైబ్రిడ్ ప్రస్తుతానికైతే ముందు వచ్చాయి. ఇవి హైబ్రిడ్ ముందు వస్తుంటాయి. ఇవైతే నేనైతే తీసుకొని కర్రీ ఎలా తయారు చేశాను ఏంటనేది అయితే చూపిస్తా చూడండి. ఇక్కడైతే మేము ఆల్రెడీ అయితే ఇవి తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకుంటున్నాం చూడండి. చాలా బాగుంటుందండి. సొద్ద రొట్టె కానీ జొన్న రొట్టెలకు కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ టేస్ట్ ఒకసారి అయితే ఇలా ట్రై చేసి రొట్టెలతో పాటు తినండి, చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఎక్కువ పొలాలలో అయితే దొరుకుతాయి. ఇక్కడ సిటీలో ఉన్నప్పుడు మామూలుగా దొరకవు కదా, ఇలా మార్కెట్లో వచ్చినప్పుడే తీసుకోవాలి. ఊర్లలో అయితే పల్లెటూర్లలో అయితే ఎక్కువ దొరుకుతుంటాయి. పండగకి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగా దొరుకుతాయి, సీజన్ కాబట్టి అప్పుడే. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అయితే నేను ఒలుసుకున్నాను చూడండి. మా పిల్లలు కూడా అయితే కొంచెం హెల్ప్ చేసి ఇలా ఒలిచారు. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. తర్వాత ఇలా చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు కూడా అయితే వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం టైం పడుతుంది, ఆనియన్స్ కొంచెం మగ్గాలి కదా. తర్వాత కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే కొంచెం తొందరగా కుక్ అవుతుందని సాల్ట్ అయితే వేసాను నేను ఇక్కడ చూడండి. సంక్రాంతికి ఇవి అయితే సీజన్లో ఉంటాయండి. ఊరికి వెళ్ళిన వాళ్ళకైతే బాగా అయితే దొరుకుతుంటాయి. అంటే మాది ప్రకాశం జిల్లా అండి, మా సైడ్ అయితే బాగా దొరుకుతుంది. మాకు ఒంగోలు అయితే వస్తుంది జిల్లా, అక్కడైతే బాగా దొరుకుతుంటాయి అనపకాయలు కానీ కందికాయలు కానీ. పొలాలలో పండినైతే ఫ్రెష్గా అయితే కోసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ అలాంటి ఛాన్స్ లేదు కదా, నాటియే తినాలి, ఏ దొరికితే అది హైదరాబాద్లో. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం మూత పెట్టి కుక్ అయితే అయిందండి చూడండి. తర్వాత ఇక్కడ తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన అయితే పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. చూడండి, ఇలా నేను ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నా. పచ్చివాసన అంత పోయేంతవరకు కలుపుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్న టమాటా ముక్కలు కూడా అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఇలా గ్యాస్ మీద అయితే చేసుకోవచ్చు అండి. కుక్కర్లో చేసుకుంటే ఒక మూడు విజిల్లు వస్తే తొందరగా అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉందని నేను ఇక్కడ కడాయిలు అయితే చేస్తున్నాను ఈ విధంగా అయితే. తర్వాత ఇక్కడ టమాటా వేసాను కదా, కొంచెం పసుపు కూడా అయితే వేసాను చూడండి. తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను.
చూడండి, పసుపు వేసిన తర్వాత కొంచెం మగ్గాలండి. ఇవి మగ్గడానికి ఇలా మూత అయితే పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా కుక్ అయితే చేసుకున్నాను. మధ్య మధ్యలో కూడా ఇలా ఒకసారి అయితే కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మెత్తపడుతుంది టమాటా. కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కర్రీలో, కొంచెం గుజ్జుగా అయితే ఉంటుంది. పల్లీల పొడి కూడా వేసుకుంటారు, పల్లీల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, తగినంత కారం అయితే నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ తగినంత కారం వేసుకొని ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా. ఒకసారి అయితే ట్రై చేయండి రొట్టెలతోటి, సొద్ద రొట్టెలతో కానీ జొన్న రొట్టెలతో కానీ కర్రీ తెచ్చుకొని చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కారం వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చూడండి ఈ విధంగా అయితే కొంచెం కుక్ అయితే చేశాను. తర్వాత క్లీన్ చేసి పెట్టుకొని ఆ కంది గింజల్ని ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మొత్తము వేసుకుంటున్నా. కొంచెం ఎక్కువ అయితే తీసుకున్నాను. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టము, అందుకే నేను కొంచెం ఎక్కువ అయితే చేసుకుంటున్నాను. నేను మళ్ళీ రోజు ఉన్నా కూడా ఇలా రొట్టెలతో పాటు తింటానండి. చాలా ఇష్టం నాకు ఈ కర్రీ, అనపకాయలు కానీ ఇది కానీ చాలా వన్ ఇయర్లో ఒక్కసారి దొరుకుతాయి మనకు, సీజన్ అప్పుడే కదా, అందుకే ఎక్కువ తెచ్చుకుంటాం మేమైతే. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ తగినంత వాటర్ అయితే పోసుకోవాలండి, ఎంత కావాలంటే అంత. మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, అవి ఉడకాలి కదా. ఇది పప్పుతో కూడా బాగుంటుందండి. నేను తర్వాత తెచ్చినప్పుడు ఈ తాప పప్పు అయితే ఒకసారి అయితే ట్రై చేస్తా, చూడండి మీకు నచ్చుతుంది. పచ్చిమిర్చి వేసి పప్పుతో అయితే కందిపప్పు బదులు ఇవే వీటితోనే పప్పు అయితే చేస్తారండి. చూడండి, ఇక్కడ తగినంత వాటర్ అయితే వేసుకొని ఇలా మూత అయితే పెట్టుకున్నానండి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అవి విత్తనాలు కదా, కొంచెం ఉడకాలి. మధ్య మధ్యలో తీసి ఇలా చూసుకుంటున్నాం. చూడండి, ఈ విధంగా అయితే ఉడుకుతుంది బాగా, ఇంకా దగ్గరకు వచ్చింది, ఉడకుతుంది. ఈ విధంగా అయితే ఇప్పుడే ఇంకా పల్లీల పొడి, అలానే కొంచెం ధనియా పౌడరు, కొత్తిమీర అన్నీ అయితే వేసుకోవాలి. నేను ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇక్కడైతే వేస్తున్నా చూడండి, కొంచెం ఉడకనిస్తున్నా. తర్వాత ధనియా పౌడర్ అయితే వేసాను. తర్వాత పల్లీల పొడి కూడా తగినంత అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకున్నా చూడండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ అయితే ఇన్ని మాటలు చెప్పినా అనుకున్నా ట్రై చేయండి, మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి టేస్ట్, అందుకే అన్ని మాటలు చెప్తున్నా. చూడండి, ఈ విధంగా అయితే కర్రీ అయితే దగ్గరికి రావాలండి. చూడండి, చిక్కపడతా దగ్గరికి అయితే వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో దింపే ముందర అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటే అంటే తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత తిన్నా మళ్ళీ రోజు తిన్నా కూడా టేస్ట్ అయితే అట్లనే ఉంటుందండి. కంపల్సరీగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాల్ట్ కూడా ఇప్పుడైతే చూసుకోండి. మీకు వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఇవి ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ప్లీజ్.